No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి భీమవరం జాతి రిచ్వాటానికి సంబంధించిన కోడిని అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ కనపడుతున్న కోడ్ వచ్చేసి భీమవరం జాతి రిచ్వాటం డబుల్ బాడీకి సంబంధించిన కోడి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి రంగు చూసుకున్నట్లయితే నెమలి పింగళ, ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై రెండున్నర అంగుళాలుగా చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలుగా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. వయసు వచ్చేసి పది నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడిపిల్ల అయితే చాలా మంచి బ్లడ్ లైన్ సంబంధించిన కోడిగా వివరించడం జరిగింది. అలాగే అడ్రస్ వచ్చేసి మహబూబ్ నగర్ అండి, తెలంగాణ స్టేట్ మహబూబ్ నగర్ డిస్టిక్ మహబూబ్ నగర్ అండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఎక్కువ దూరం అయితే చేయలేమని చెప్తున్నారు ఫ్రెండ్స్. చుట్టుపక్కల ప్రాంతాల వరకు అయితే అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఒకవేళ మీకు నచ్చి తీసుకోవాలనుకుంటే బ్రదర్ నెంబర్ వీడియో టైటిల్లో ఉంటుంది. బ్రదర్ పేరు వచ్చేసి రాఘవ గారండి. కాస్ట్ వచ్చేసి ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలుగా చెప్తున్నారు. కోడి నచ్చి తీసుకోవాలనుకునేవారు టైటిల్లో నెంబర్ కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.